ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా గ్లోబల్ లెవెల్లో వినిపిస్తున్న సినిమా పేరు Devara. Man of masses NTR Koratala Siva కాంబోలో వస్తున్న దేవర సినిమాపై భారీ అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా తెలుగు చలనచిత్ర అభిమానులు అంతా దేవర కోసం ఎదురుచూస్తున్నారు. రిలీజ్కి ఇంకా 10 రోజుల సమయం ఉండగానే దేవర మూవీ రికార్డుల మీద రికార్డులు తిరగరాస్తోంది. అలాగే దేవర దెబ్బకు ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డులు బద్దలవుతాయి అంటూ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లోనే కాదు, అమెరికాలో కూడా దేవర హవా కొనసాగుతోంది. ఒక క్రేజీ ఫీట్ కోసం దేవర టీం ఇప్పుడు అమెరికాలో అడుగు పెడుతోంది. దేవర సినిమాకి గ్లోబల్ లెవెల్లో వస్తున్న రెస్పాన్స్ మనం చూస్తూనే ఉన్నాం. అందుకు ప్రధాన కారణం movie team planning, next level promotions అనే చెప్పాలి. ముఖ్యంగా అమెరికాలో దేవర ప్రీ బుకింగ్స్ బిజినెస్కి అంతా పిచ్చెక్కిపోతున్నారు. అమెరికాలో దేవర సినిమా ప్రీ బుకింగ్స్లో $1.7 మిలియన్ దాటేసింది. దేవర సినిమా సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా విడుదల కాబోతుంది. అంటే రిలీజ్కి ఇంకా 10 రోజుల సమయం మిగిలే ఉంది. ఇంత ముందుగానే ఇలాంటి క్రేజీ ఫీట్ సాధించింది అంటే ఇప్పుడు దేవర టీం అమెరికాలో అడుగు పెడితే అది మరో స్థాయికి చేరుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అసలు టీం ప్లాన్ ఏంటి అంటే అక్కడున్న క్రేజ్ని వాడుకుని దేవర సినిమా పేరిట ఒక చెక్కు చెదరని రికార్డును నెలకొల్పాలని చూస్తోంది. అసలు విషయం ఏంటంటే అమెరికాలో ప్రీ బుకింగ్స్కి సంబంధించి అతిపెద్ద రికార్డు ఒకటి ఉంది. అదేంటంటే ప్రీ బుకింగ్స్లో $3 మిలియన్ మార్క్ టచ్ చేసిన తెలుగు చిత్రాలు కేవలం రెండే ఉన్నాయి. ఒక సినిమా రాజమౌళి ఎన్టీఆర్ రామ్ చరణ్ కాంబోలో వచ్చిన RRR అయితే, మరో సినిమా ప్రభాస్ నాగశ్విన్ కాంబోలో వచ్చిన కల్కి 2898 AD cinema. ఇప్పుడు ఆ ఘనతను సాధించి ప్రీ బుకింగ్స్లో $3 మిలియన్ క్లబ్లో చేరేందుకు దేవర పావులు కదుపుతోంది. అమెరికాలో సెప్టెంబర్ 23న దేవర టీమ్ మూవీ ప్రమోషన్స్ని ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే $1.7 మిలియన్ దాటేసిన దేవర కరెక్ట్గా ప్లాన్ చేసి క్రేజ్ను వాడుకుంటే ఈ గ్యాప్లో $3 మిలియన్ మార్క్ను చేరుకోవడం పెద్ద కష్టం కాదు అనే అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఖచ్చితంగా అందుకు తగిన ప్రయత్నాలు చేయాలి అని కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.